వరి ధాన్యం తూకంలో రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా జాగ్రత్త తీసుకోవాలని రాష్ట్ర రైతు కమిషనర్ సభ్యులు గడుగు గంగాధర్ సూచించారు. నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండలంలోని పలు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను అదనపు కలెక్టర్ కిరణ్ కుమార్తో కలిసి ఆయన సందర్శించారు. రైతులకు సకాలంలో డబ్బులు వచ్చే విధంగా ట్రక్ షీట్స్ నమోదు ప్రక్రియ వేగవంతం చేయాలని కొనుగోలు కేంద్రాల నిర్వాహకులకు సూచించారు.
ఏమొస్తాయి అశోకు, నువ్వు మాట్లాడుతున్నావు ఏంది ఇంత ఘోరం? ఇంత రైతులను నాశనం చేస్తే అది బాగా మంచిగా ఉండదు.
మరి ఓడు
ఆ భగవంతుడు నాశనం చేస్తుండు, ఓ నాశనం చేస్తలే భగవంతుడు.
సార్ ఏదున్నా సార్ కొద్దిగా తేమ శాతం అటు ఇటు చూసి రైస్ మిల్లుకి ఇస్తారు సార్. అంత అక్కడికి పోయిన తర్వాత మళ్ళీ వాపస్ చేసుడు, మళ్ళా లారీ లాపుడు అది లేకుండా చూడు సార్.
ఏం చెప్తున్నారు సార్? ఇప్పటికి పదిహేను రోజులు సార్, నేను పదిహేను రోజులు రోజు ఆరుగురు కూలీలు పెట్టి.
ఇక మీరు ఏం చెప్పాలి?
మీరు మమ్మల్ని వినలే, మేమే స్వతహాగా వచ్చిన వర్షాలు పడ్డాయి, పరిస్థితి ఏంది?
పిల్లలే సార్. అవును.
ఇప్పుడు సబ్జెక్ట్ అంతా నువ్వు చెప్తే డ్రైవర్ అడిగినా ఆర్ఎఫ్ కలెక్టర్ గారు, ఆర్డీసీ కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా డీసీ వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటే మరి ఉండి తెప్పియగలుగుతామని తెప్పిస్తాం. ఇప్పుడు మీ ప్రాబ్లం సెటిల్ చేసుకుందాం. మా అదే ఇప్పుడు నేనేమంటున్నా, విను విను, నేను బాధతోనంటే ఇప్పుడు వర్షం భగవంతుని మనం మీరు ఇవన్నీ మేము తెలుసుకున్న తర్వాత మేమేమన్నా ఆన్సర్ చేయగలుగుతాము కనుక మేము అన్ని ఇవన్నీ ఈ ఈ లొల్లి కాకుండా మీరు మీరు ఏం చెప్పండి, అన్ని గంట గంట వింటాం.
షెడ్యూల్ కోసమే అడగడం సార్, మా వినతి అంతా అదే సార్. మేము మేము ఆవేశంతో కాదు సార్, మా బాధతోటి చెప్తున్నాం అది.
కానీ గడబడేసేసి
గడబడదు సార్, గడబడ ఏం లేదు సార్.
మరి మేమేం చెప్తున్నాం.
ఇప్పుడు సమస్య మీరు చెప్పింది మీరు.
సమస్యలు పరిష్కరించ.